Hi my dear DSC aspirants, ఒకవైపు పరీక్షలు దగ్గర పడుతున్నాయి, చదువుకోలేదనే టెన్షన్లో కొంతమంది ఉంటే ఈ షెడ్యూల్ల గురించి ఈ సోషల్ మీడియాలో రోజు ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఇలా వచ్చాయి షెడ్యూల్, అలా వచ్చాయి, ముందు ముందు టీజీటీలకు, ముందు పీజీటీలకు, ఎస్జిటీలకు అని రకరకాలుగా న్యూస్ చక్కర్లు కొడుతుందండి. మరి ఇది సోషల్ మీడియా వరకే పరిమితమైందా, డైలీ న్యూస్ పేపర్స్ వరకు కూడా వచ్చిందా అంటే డైలీ న్యూస్ పేపర్స్ కూడా వచ్చింది అని చూపిస్తుందండి. ఈరోజు సోమవారము మనకి దిశ పత్రికలో వచ్చిన న్యూస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. మెగా DSC exam schedule విడుదల జూన్ 6 నుంచి 10 వరకు. అంటే వీళ్ళు ఏపీ న్యూస్ ప్రకటన ఎలా ఉందంటే జూన్ 6 నుంచి 25 వరకు మెగా DSC schedule నేను విడుదల చేశారని అన్నారు. అలాగే షెడ్యూల్ చూస్తే జూన్ 6 నుంచి 10th వరకు ఎస్ఏ నాన్ లాంగ్వేజెస్ పరీక్షలకు ఉంటుంది. అలాగే 10th నుంచి 12th వరకు లాంగ్వేజెస్ ఎస్ఏ వాళ్ళకు ఉంటుంది. అలాగే 12th నుంచి 14th వరకు పీజీటీలకు, 17న పీఈటీలకి పోటీ పరీక్ష నిర్వహించబడుతుంది. అలాగే 18 నుంచి 25వ తారీఖు వరకు ఎస్జిటీలకు పోటీ పరీక్ష నిర్వహించబడుతుందని ఒక ప్రకటనలో ప్రభుత్వం తెలిపింది అని దిశలో ఇచ్చారండి. ఇది రియలా ఫేకా అని అంటే మాత్రం నాకు ఫేక్గానే కనపడుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది చూపిస్తాను నేను మీకు. Government district selection committee site చూస్తేనండి మనకు క్లియర్గా ఇక్కడ ఏ మనకు షెడ్యూల్ వచ్చినా ఏదొచ్చినా ఇక్కడే పబ్లిష్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఇవన్నింటిలో కూడాను ఎక్కడ కూడా షెడ్యూల్ అనేది లేదు, కింద షెడ్యూల్ అనేది ఉంది. ఈ షెడ్యూల్ గురించి నేను ఇంతకుముందు కూడా మీకు చూపించాను, చెప్పాను దాని గురించి. ఇది చూడండి, మీరు అక్కడ క్లిక్ కొడితే మనకేమొచ్చింది అనేది, అది ఊరికే ఎప్పుడు ఎగ్జామ్స్ ఎప్పుడైతాయి, దాన్ని మనము ఎలా కీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిజల్ట్ వస్తుందనే షెడ్యూల్ మాత్రమే ఉందండి. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ మాత్రం ఏదీ లేదు. మీకు క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా నేను ఆన్లైన్ నుంచి మాత్రమే తీసి చూపించాను. సో ఇక్కడ షెడ్యూల్ అనేది మాత్రం మనకు ఏది కూడా గవర్నమెంట్ తరఫు నుంచి ప్రకటన రాలేదండి. అంటే ఈ న్యూస్ ఫేక్ అని మనకు క్లియర్గా తెలుస్తుంది. My dear friends, ఇలాంటి న్యూస్ను ఎంత మాత్రం నమ్మకండి. కరెక్ట్గా వస్తే మాత్రం మీకు మా ఛానల్ తప్పకుండా వెంటనే తెలియజేస్తుంది. My dear friends, జాగ్రత్తగా చదవండి. అది పోస్ట్పోన్ అయితే మనకు అడిషనల్గా 45 రోజులు చేతికి వస్తాయి. లేదంటే మాత్రం దీనికి కూడా మనము సన్నిద్ధమై ఉండాలి. ఎప్పుడైనా ఎవర్ రెడీ, మేము రెడీ అన్నట్టుగా ఉండాలండి. చదువుతూనే ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్, మంచి విషయాలు మీకు తెలియాలి అని అంటే, రెడీమేడ్గా న్యూస్ రావాలంటే, అలాగే ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you.